శాసన మండలి కానీ, శాసనసభ కానీ, లోక్సభ కానీ, రాజ్యసభ కానీ ఎక్కడ వచ్చినా కానీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వంలో ఆయన హయాంలో జరిగినటువంటి అవినీతి మీద, అరాచకాల మీద చర్చోపచర్చలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు అసెంబ్లీ సాక్షిగా ఏదైతే మద్యములో జరిగినటువంటి అవినీతి పైన సిట్టు వేశారు. ఈరోజు సిట్టు వేయటంతో ఈరోజు సాయంత్రం జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి ముందు ఫైల్స్ దగ్ధమైనవి. సిట్టు వేశారు, ఫైల్స్ దగ్ధమైనవి. దాంతో అదొక పెద్ద చర్చ అయింది. సరే, అది ఫైల్స్ లేదా ఇంకొకటి ఇంకొకటి ఏదన్నా కావచ్చు. దాని మీద వాళ్ళు కంప్లైంట్ ఇచ్చి సరే ఎంక్వైరీ చేద్దామంటే సీసీ కెమెరా లోపల ఉన్న ఫుటేజ్ ఎవరు, అది ఎందుకు ఎవరంటే దాంట్లో ఏముందో తెలియదు. అదేమన్నా ఇస్తే ఇస్తే అది తప్పు జరగకపోతే వాళ్ళగా, తప్పు జరిగి ఉంటేనే సీసీ కెమెరా ఫుటేజ్ ఇవ్వట్లేదని పోలీసుల అభిప్రాయం. సరే, ఇదొక తంతు, ఇదొక గొడవ, ఇదొక వివాదం. ఈరోజు ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు, ఎవరు ఎంపీ కృష్ణదేవరాయలు గారు పార్లమెంటు సాక్షిగా ఆయన ఒక అంశాన్ని లేవనెత్తారు. గతంలో జరిగినటువంటి ఈ ల్యాండ్ మైనింగ్ ల్యాండ్ మాఫియాలో దాదాపు వేల కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని చెప్పి ఆయన ఒక అంశాన్ని లేవనెత్తారు.
భూ కబ్జాలు, మాఫియా మీద.
అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా పార్లమెంట్ సభ్యులు కూడా అందరూ ఒకసారిగా వామ్మో ల్యాండ్లో కూడా ఎన్ని వేల కోట్ల స్కామ్ చేయొచ్చు అనేది వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఇట్లా ఒక అంశం అంటే ఇంకొక అంశం, ఇంకొక అంశం, ఇంకొక అంశం. ఒకసారి ఆ మాట్లాడిన బైట్స్ వేయండి ఒకసారి. అనిత గారు, అట్లాగే కృష్ణదేవరాయలు గారు పార్లమెంట్లో మాట్లాడిన బైట్స్.
ఆ మద్యం విధానం వల్ల ప్రభుత్వ దుకాణాల్లోనేమో ప్రభుత్వ షాపులు పెట్టారు అధ్యక్ష. ప్రభుత్వ దుకాణాల్లోనేమో ఎటువంటి బ్రాండ్స్ కూడా లేనటువంటి పరిస్థితి. ఇవాళ మొత్తం 350 బ్రాండ్స్ దగ్గర 300 పైన బ్రాండ్స్ ఇవాళ రాష్ట్రం అవైలబిలిటీ చేయగలిగాం. ఇవాళ ఈ క్యాష్ పేమెంట్స్ కూడా మేము డిజిటల్ పేమెంట్ చేస్తామంటే లేదు క్యాష్ ఇవ్వండి అని చెప్పి వసూలు చేస్తున్నారు. మరి దాని మీద కూడా ఇప్పుడు సిబిసిఐడి ఎంక్వైరీ కూడా జరుగుతుంది అధ్యక్ష. అదే కాకుండా మొన్న ఒక సిట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చేసిన సాయంత్రానికి తాడేపల్లి ప్యాలెస్ లో మొత్తం తగలబెట్టేశారు అధ్యక్ష. ఫైల్స్ అన్ని కూడా తగలబెట్టేశారు. అంటే ఇందులో ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యున్నారు, ఎంత పెద్దలు ఇన్వాల్వ్ అయ్యారున్నారు దానికి ఇదే ఒక నిదర్శనం అధ్యక్ష.
మాకు రక్షణ ఇవ్వండి అని చెప్పి ఆ రోజు వైఎస్ఆర్సీపీ నాయకులందరూ పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ మీద మేము ఎంక్వైరీ చేస్తున్నాము, మీ దగ్గర సీసీటీవీ ఉంది కదా, దాని ఫుటేజ్ ఇవ్వండి అంటే మేము ఇవ్వము అన్నారు అధ్యక్ష. కొన్ని రోజులు తర్వాతకు వచ్చేసరికి సీసీటీవీ పని చేయట్లేదు అని కూడా చెప్పారు అధ్యక్ష. నిజంగా మీకు న్యాయం కావాలి, నిజంగా మీ నాయకుడికి రక్షణ లేదని మీరు భావిస్తే మేం జరుగుతున్న విచారణలో మీరు భాగస్వాములు అవ్వాలి, దానికి సహకరించాలి. దాన్ని బట్టి వాళ్ళు ఎఫ్ఐఆర్ కూడా నోట్ చేసుకుని ఛార్జ్ షీట్ వరకు వెళ్తారు అధ్యక్ష. ఇది ప్రొసీజర్ అధ్యక్ష.
There was almost 40,000 acres of assigned lands was sold at a nominal price, sir, in this modus operandi, sir, illegally converting them to the freehold through orders. Whole exercise, you know, if you, this whole exercise was done with the AP Land Titling Act of 2022, which was brought without any public consultation, stripping families of legal recourse, concentrating power in hands of government appointed officers loyal to the ruling party, sir. Sir, the request from our side is, sir, our government is working hard to reverse this injustice, but the scale is unprecedented, sir. We need the urgent interventions of the central government. Therefore, I humbly request approval of revised land resurvey and titling framework proposed by NDA-led Andhra Pradesh government, ensuring transparency and injustice, sir. Second one, allocation of fresh funds.
కానీ ఈసారి మన ఈ కృష్ణదేవరాయలు గారు మాట్లాడుతున్నాడు, వైసీపీ ఎంపీస్ ఎవరు కూడా అడ్డు పడలేదు. లాస్ట్ టైం అయితే ప్రతి సబ్జెక్ట్కి అడ్డం పడేవాళ్ళు.
వాళ్ళు కూడా మాట్లాడండి మాట్లాడండి చెప్పండి అండి బాబు అని చెప్పి వాళ్ళు కూడా వెనకమాలండి అక్కడేమన్నా ఉన్న ఎట్లా ఆపండి ఆపండి అన్న పక్కకు పోయిన తర్వాత బాగానే చెప్పారంటారంట వాళ్ళు కూడా.
మిథున్ రెడ్డి గారు వాళ్ళు కూడా
అసలు ఆ ఎంపీలు ఆ గోల వేరులేండి, అది మళ్ళీ ఇంతకుముందు ఒకసారి చెప్పి మళ్ళీ ఇంకోసారి ఎప్పుడు సమయం వచ్చినప్పుడు చెబుదాం. ఇది సంగతి. ఎవరో శ్రీనివాస్ ఉన్నాడా?
శ్రీనివాస్ ఉన్నారండి.
Srinivas,
Good evening Vamsi గారు.
good evening. Good evening Srinivas. ఏంటి మొత్తానికి మంటల్లో ఫైల్స్ ఏంది? అసెంబ్లీ బాగా హాట్ హాట్గా, మండలి హాట్ హాట్గా ఉన్నట్లుంది ఏంటి?
ఈరోజు శాసనమండలిలో గత ప్రభుత్వంలో జరిగినటువంటి మద్యం అక్రమాలకు సంబంధించినటువంటి అంశం మీద ప్రశ్నోత్తరాలు ఉన్నాయి. ఈ ప్రశ్నోత్తరాల్లో భాగంగా మంత్రి కొల్లు రవీంద్ర కూడా చాలా స్పష్టంగా చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో మద్యం అక్రమాలు ఏ విధంగా జరిగినటువంటి అంశాన్ని వివరిస్తున్న టైంలో గతంలో జరిగిన అక్రమాల మీద ఇప్పటికే సిబిసిఐడి కావచ్చు, ఏసీబీకి సంబంధించి కావచ్చు, లేకపోతే విజిలెన్స్ కానీ ఇవన్నీ కూడా వాటికి సంబంధించినటువంటి దాని విచారణ జరుగుతూనే ఉన్నాయి. దీని అన్నింటి మీద మేము సిట్టు ఏర్పాటు చేసాము. సిట్టు ఏర్పాటు చేసిన రోజే అది తాడేపల్లి ప్యాలెస్ లో నుంచి బయటకు పేపర్లు తీసుకొచ్చి కొన్ని వాటిలన్నింటిని కూడా దగ్ధం చేశారు. అవన్నీ కూడా మద్యానికి సంబంధించినటువంటి గతంలో రాసిపెట్టినటువంటి ఫైల్స్ ఇవన్నీ కూడా కావాలని తగలబెట్టారు అనేటువంటి అంశాన్ని మంత్రి సభ దృష్టికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేశారు. ఈ విషయంలో మా కొల్లు రవీంద్ర మాట్లాడుతున్న టైంలోనే ఆ ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ కూడా శాసనమండలి ఆయన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఆయన చాలా తప్పు మాట్లాడుతున్న మంత్రి గారు చెప్తున్నటువంటి అంతా తప్పుది, ఎట్టనే వాటిని రికార్డుల నుంచి తొలగించాలని చెప్పేసి కూడా ఆయన వ్యాఖ్యానించినటువంటి పరిస్థితి ఉంది. అయితే మొత్తం మీద ఆ గతంలో జరిగినటువంటి మద్యానికి సంబంధించినటువంటి దాంట్లో ఏ విధమైనటువంటి అక్రమాలు జరిగాయి, మద్యానికి సంబంధించినటువంటి దాంట్లో 1,00,000 కోట్లు మద్యం వ్యాపారాలు జరిగితే 99,500 కోట్ల రూపాయలకు పైగా కేవలం డబ్బు ద్వారా, నగదు ద్వారానే అమ్మకాలు జరిగాయి. అంటే ఎంత పెద్ద స్కామ్ జరిగిందో ఊహించవచ్చు. కొన్ని వేల కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. దాంతోపాటు ఏవైతే నకిలీ బ్రాండ్స్ ఏవైతే నకిలీ బ్రాండ్స్ ని చాలా బ్రాండ్లు తీసుకొచ్చారు. ఇప్పుడు మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 350 బ్రాండ్లు అన్ని కూడా నేషనల్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అన్ని తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉందన్నటువంటి అంశాన్ని ఆయన మంత్రి కొల్లు రవీంద్ర వివరించేటువంటి ప్రయత్నం చేశారు. బొత్స చేసినటువంటి బొత్స కూడా మరలా అడ్డుపడేటువంటి ప్రయత్నం చేశారు. కానీ దీనికి సంబంధించినటువంటి దీనికి అంటే బొత్స అడ్డుపడే టైంలో కూడా మంత్రి అచ్చెన్నాయుడు కూడా మరలా ఆయన మాట్లాడడం కూడా జరిగింది. ఆయన కూడా ఒకటే చెప్పారు, ఏవైతే మీరు చెప్తున్నటువంటి దాంట్లో నిజంగా అక్కడ ఏవి తగలబడలేదు, అందులో తప్పు జరగలేదు అని భావిస్తే మీరు సీసీటీవీ ఫుటేజ్ ఎందుకు ఇవ్వట్లేదని చెప్పేసి బొత్సాని ప్రశ్నించే ప్రయత్నం చేశారు. నిజ బొత్స కూడా అందులో అన్నారు తప్పు ఎవరు మేము కూడా ఆపలేము.
ఓకే Okay okay right right
కానీ ఎందుకు జరిగింది అనేటువంటి దాని మీద, దీని మీద కూడా హోంమంత్రి కూడా మాట్లాడారు. మీరు ఇప్పటికైనా మీరే విచారణ చేయమని కోరుతున్నారు. మీ ముఖ్యమంత్రికి మా
right right okay okay Srinivas. ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారికి లిక్కర్ వ్యాపారం నాకు తెలిసి ఆయన సడ్డీలు వేసుకున్నప్పటి నుంచి లిక్కర్ వ్యాపారం గురించి తెలుసు. బొత్స సత్యనారాయణ గారు గత 40 సంవత్సరాలుగా వాళ్ళు లిక్కర్ వ్యాపారంలో ఉన్నారు. ఆయన అప్పట్లో, సరే ఇప్పుడంటే లేదనుకోండి, అప్పట్లో లిక్కర్ వ్యాపారం ఉంది. ఏ బ్రాండ్ లేనిది, ఏ బ్రాండ్లో ఎంత ఆదాయం వస్తుంది, ఏ బ్రాండ్లు పాపులరు, ఏది మంచిది ఏది చెడ్డది, గత టీడీపీ ప్రభుత్వంలో ఏం అమ్మారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏమేమి కలిపి ఏమేమి అమ్మారు, ఇప్పుడు ఏమేమి అమ్ముతున్నారు అనేది వారికి తెలవదా? కాకపోతే వారికి అక్కడ ప్రతిపక్ష బాధ్యత వారు ఉన్నారు కాబట్టి వారు మండలంలో వారు లేవనెత్తాల్సిన విధంగా వారు లేవనెత్తేటువంటి ప్రక్రియ తప్ప నిజంగా ఆయన అంతరాత్మకి ఆయన మనస్సాక్షికి తెలవదా ఏం జరిగిందో ఏంటో? ఇప్పుడు మీకో నాకో అంటే లెక్క వ్యాపారం చేయడం, లెక్క వ్యాపారం తెలవదు. ఆయన దాంట్లో ఎక్స్పర్ట్, ఆయన పిహెచ్డి, వాళ్ళకి ఎందుకు తెలవదు? కాకపోతే
ఓకే ఓకే, ఫైట్ ఇచ్చినాడు ఊరికే, అంతే అంతే.
నడుస్తుండాలట. ఆ మాత్రం లేకపోతే ఆ స్పైసీ ఉండదు కదా, పట్టించుకోరు. సరే ఏదన్నా కానీ అదొక గోల.